మన దేశాభివృద్ధికి విద్యార్థుల కృషి ఎంతో అవసరమని, అందుకు ప్రతి ఒక్కరూ వారి వారి రంగాలలో ముందడుగు వేసి ప్రపంచంలోని భారతదేశానికి గుర్తింపు తెచ్చే విధంగా కృషి చేయాలని ఆర్కా విద్యా సంస్థల డైరెక్టర్ వాసు అన్నారు. ఆర్కా కాలేజీ మెయిన్ క్యాంపస్ లక్ష్మీపురంలో జాతీయ జెండా ఎగురవేసి దేశానికి స్వాతంత్రాన్ని సాధించేందుకు ప్రాణాలర్పించిన మహానుభావులకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Salute.
बोलो स्वतंत्र भारत की, बोलो चाचा नेहरू की जय, जवान जय।
Stand at ease. National song.
Salute.
Independence day సందర్భంగా మా సంస్థలు ఆర్కా ఇన్స్టిట్యూషన్స్ నందు ఈ ఇండిపెండెన్స్ డేని స్టాఫ్, స్టూడెంట్స్, అలానే కొద్దిమంది పేరెంట్స్తో సహా కలిసి ప్రిన్సిపాల్స్, అలానే వైస్ ప్రిన్సిపాల్స్ అందరము చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీని యొక్క ఆవశ్యకత అంటే 78 ఇండిపెండెన్స్ డేకు ఉన్నటువంటి విశిష్టత ఏదైతే ఉందో ఈ విశిష్టతని గుర్తు చేసుకుంటూ మేము అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రతి స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకొని తదనుగుణంగా వర్క్ చేస్తారనే ఉద్దేశంతో మేము ఇది చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది.